హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని జానకి పేపర్ తిరిగిస్తున్న మాటే కానీ అందులో ఉన్నదేది ఆవిడ బుర్రలోకి వెళ్ళడం లేదు. కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళడంతో జానకి ఒకతే ఇంట్లో ఒంటరిగా ఉంది. ఇల్లంతా నిశ్శబ్దం పరుచుకోవడంతో జానకి మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. చదువుతున్న దాని మీద ధ్యాస లేకపోవడంతో చేతిలో ఉన్న పేపర్ని తీసి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టి తలని వెనుక కానిచ్చి కళ్ళు మూసుకున్న జానకి ఆలోచనలు 30 సంవత్సరాలు వెనుకకు వెళ్ళాయి. జానకి భర్త రఘురాం ఓ గవర్నమెంట్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. జానకి రఘురాం దంపతులకు ఒక్కడే సంతానం, పేరు ఆదిత్య. తమ గారాల పట్టితో సంతోషంగా సాగిపోతుందనుకున్న జానకి జీవితంలో పెను విషాదం చోటు చేసుకుంది. జానకి భర్త రఘురాంకి ఉన్నట్టుండి గుండె నొప్పి రావడంతో హాస్పిటల్కి తరలించినా లాభం లేకపోయింది. రఘురాం కన్నుమూశాడు. అప్పటికి ఆదిత్య వయసు 8 సంవత్సరాలే. చంటి పిల్లాడితో జానకికి ఏం చేయాలో అర్థం కాలేదు. భర్త పిఎఫ్ డబ్బులను బ్యాంకులో వేసి నెలనెలా వచ్చే ఫ్యామిలీ పెన్షన్తో కాలం వెల్లదీస్తుంది. చంటి పిల్లాడితో ఒంటరిగా ఉండే ధైర్యం లేక భయం భయంగా గడిపిన రోజులు ఎన్నో. జానకికి పెళ్ళైన సంవత్సరానికి తండ్రిపోయాడు. తోడబుట్టిన అన్నయ్య ఉన్నా ఎప్పుడూ తన పనుల్లో తాను బిజీగా ఉండేవాడు. జానకి తల్లి ఒకతే ఎప్పుడూ ఒకసారి వచ్చి జానకి దగ్గర ఓ వారం 10 రోజులు ఉండి వెళ్ళేది. రఘురాం కాలం చేసిన 2 సంవత్సరాలకి ఆదిత్య చదువుతున్న స్కూల్లోనే కొంతకాలం ప్రైమరీ టీచర్గా పనిచేసింది జానకి. కొడుకును చూసుకుంటూ భర్త లేడనే బాధని దిగమింగుకుంటూ కొడుకు భవిష్యత్తును గురించి గార్లకంది. ఆదిత్య తల్లి ఆశయాలకి ఏమాత్రం తీసిపోకుండా చిన్నప్పటి నుంచి కష్టపడి బాగా చదువుకునేవాడు. తమ సొంత ఊర్లోనే 10వ తరగతి వరకు చదువుకుని ఇంటర్ కోసం పక్క ఊర్లో ఉన్న కాలేజీకి వెళ్ళొస్తుండేవాడు. ఇంటర్ చదువుతున్నప్పుడే ఎలాగైనా ఐఐటిలో సీట్ సాధించాలనే పట్టుదలతో కోచింగ్ తీసుకున్నాడు. కొడుకుకి చదువు మీద ఉన్న పట్టుదలను చూసి జానకి కొడుకుతో సమానంగా కష్టపడేది. ఉదయాన్నే నిద్రలేపడం, చదువుకోవడానికి వీలుగా గదిని ఏర్పాటు చేయడం, కొడుకు చదువుకుంటుంటే పక్కనే కూర్చోవడం, ఇలా ప్రతి విషయంలో కొడుకుతో సమానంగా కష్టపడింది జానకి కూడా.
తల్లి కొడుకుల కష్టం వృధా పోలేదు. ఆదిత్యకి ఐఐటిలో సీట్ సంపాదించాడు. చిన్నప్పటి నుండి కొడుకుకి ఎప్పుడూ దూరంగా ఉండని జానకి మొదటిసారి కొడుకు ఇంజనీరింగ్ కోసం దూరంగా వెళ్తున్నాడని బాధపడినా కొడుకు భవిష్యత్తు కోసమని ఆదిత్యకి ధైర్యం చెప్పి పంపించింది జానకి. అలా చూస్తుండగానే 4 సంవత్సరాలు గడిచి ఆదిత్యది ఇంజనీరింగ్ పూర్తయింది. చదువు పూర్తయిన వెంటనే ఆదిత్యకి హైదరాబాద్లోని ఓ పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. కొడుకు ప్రయోజకుడని తెలిసి జానకి సంతోషం అంతా ఇంత కాదు. చిన్నప్పుడే తండ్రి పోయినా ఏ మాత్రం కృంగిపోకుండా తల్లి తండ్రి అన్నీ తానై తన కోసం కష్టపడిన తల్లికి ఇక మీదట ఏ కష్టం రాకుండా చూసుకోవాలనుకున్నాడు ఆదిత్య. ఆదిత్య ఉద్యోగంలో చేరిన 3 నెలలకే ఊళ్ళో ఉన్న ఇంటిని తెలిసిన వాళ్ళకి అద్దెకిచ్చి తల్లిని తన వెంట హైదరాబాద్కి తీసుకెళ్లాడు ఆదిత్య. పనిలో తన నైపుణ్యతను, ఉద్యోగం పట్ల నిబద్ధతను చూసి ఆదిత్యకి అతి తక్కువ సమయంలోనే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది. అలా కొంతకాలం గడిచి ఆదిత్య ఉద్యోగంలో చేరిన 3 సంవత్సరాలకే తన ఆఫీస్లో తనతో పాటు పనిచేస్తున్న శ్రావణి అనే అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని ఆ విషయం తల్లితో చెప్పాడు ఆదిత్య. చిన్నప్పటి నుంచి కొడుకు ఇష్టాన్ని ఎప్పుడూ కాదని జానకి శ్రావణి తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించింది. శ్రావణి కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అవ్వటంతో అత్తగారితో చక్కగా కలిసిపోయింది. అప్పటి వరకు ఇంటి కోసం విశ్రాంతి అనేది లేకుండా కష్టపడిన అత్తగారిని విశ్రాంతి తీసుకోమని ఇంటి పనంతా తనొక్కతే చేస్తారనేది శ్రావణి. కోడలు కూడా ఉద్యోగం చేసే అమ్మాయి అవటంతో పైగా మొదటి నుండి ఇంటి పనులన్నీ స్వయంగా తనే చేసుకున్న అలవాటున్న జానకి, వద్దు శ్రావణి, ఈ పనులన్నీ చేయటానికి నేనున్నాను కదా, నువ్వు టెన్షన్ లేకుండా హాయిగా ఉద్యోగానికి వెళ్ళిరా అనేది జానకి. అత్తగారి మాటలకు శ్రావణి, ఇంతకాలం మీరు చేశారు కదా అత్తయ్య, ఇప్పుడు నేను వచ్చాను కదా, విశ్రాంతి తీసుకోండి అంది. నా గురించి కంగారు పడకు శ్రావణి, నాకు ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం నేనే చేస్తాను, ఆ తర్వాత నీకెలాగో తప్పదు కదమ్మా అంది. అలా మరుసటి రోజు నుండి జానకి ఉదయాన్నే లేచి టీ టిఫిన్లు చేయడం, వంట చేసి కొడుకు కోడలికి లంచ్ బాక్సులు సిద్ధం చేయటం, అలా ఇంటి పనంతా ఒక్కతే చేసేది. అత్త కోడలి మధ్య ఎలాంటి అరమరిక లేకుండా హాయిగా సాగిపోతుంది. అలా 5 సంవత్సరాలు గడిచాయి. ఆదిత్యకి ఇద్దరు మగపిల్లలు. పిల్లల రాకతో ఆ కుటుంబంలో సంతోషం రెట్టింపైంది. కోడలు ఉద్యోగానికి వెళ్తే పిల్లల ఆలనాపాలనా చూసుకోవడంతో జానకికి చక్కగా కాలక్షేపం అయ్యేది. అలా కొంతకాలం గడిచాక పిల్లలిద్దరికీ స్కూల్కి వెళ్ళే వాళ్ళవటంతో ఉదయం సాయంత్రం పిల్లలతో సందడిగా ఉన్న మధ్యాహ్నం అంతా జానకికి చాలా బోరుగా అనిపించేది.
కొడుకు కోడలికి ప్రమోషన్లు రావడం, ఉద్యోగ బాధ్యతలు ఎక్కువ అవటంతో అంతకు ముందు కన్నా పని ఒత్తిడి కారణంగా ఉదయం ముందుగానే ఆఫీస్కి వెళ్ళటం, రాత్రి ఎప్పుడో 8ంటికి కానీ తిరిగి రాకపోవడంతో జానకికి మరింత ఒంటరిగా అనిపించేది. ఉదయం సాయంత్రం ఇంటి పనులతో పిల్లలతో హడావిడిగా ఉండి మధ్యాహ్నం ఖాళీ సమయంలో కాలక్షేపానికి తనకు నచ్చిన పుస్తకాలను చదువుకునేది. అలా కొంతకాలం హాయిగా గడిచిపోయింది. ఆదిత్య ఇద్దరు పిల్లలు హై స్కూల్కి రావటంతో అంతకు ముందులా చదువులో ర్యాంకులు రావడం లేదని తన ఇద్దరి పిల్లల్ని హాస్టల్లో వేయాలని నిర్ణయించుకుని ఆదిత్య విషయం భార్య శ్రావణికి, తల్లి జానకికి చెప్పాడు. అందుకు శ్రావణి ఒప్పుకున్నా జానకి పిల్లల్ని హాస్టల్లో చేర్పించొద్దని వాదించింది. అయినా ఆదిత్య వినలేదు. ఇక్కడే ఉంటే పిల్లలు సరిగా చదువుకోరని, టీవీ ఎక్కువగా చూస్తున్నారని, ఫ్రెండ్స్తో ఆటలంటూ టైం వేస్ట్ చేస్తున్నారని, హాస్టల్లో అయితే బాగా చదువుకుంటారని తల్లికి నచ్చచెప్పి తన ఇద్దరు కొడుకుల్ని హాస్టల్లో చేర్పించాడు ఆదిత్య. ఇంతకాలంగా పిల్లలు ఉండి ఉండి ఇప్పుడు లేకపోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. అంతకు ముందులా కొడుకు కోడలు తనతో మాట్లాడలేదు. కారణం పని ఒత్తిడి. ఆదిత్య శ్రావణుల హోదా పెరగడంతో ఇంటి పనుల కోసం పని మనుషులు పెట్టుకున్నారు. వంట చేయడం కోసం ఒక ఆవిడ, ఇంటి పనులు చూడటానికి మరొకరు, ఇలా అన్నిటికీ పని మనుషులు ఉండడంతో జానకికి ఖాళీగా కూర్చునే పరిస్థితి వచ్చింది. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఇంటిని చక్కబెట్టుకునే జానకికి అలా ఏ పని లేకుండా ఖాళీగా కూర్చోటానికి ఇబ్బందిగా అనిపించేది. ఏదైనా పని చేయబోయినా, పెద్దమ్మగారు మేము ఉన్నాం కదా, ఈ పనులన్నీ చేయడానికి మీరు విశ్రాంతి తీసుకోండి అనేవారు పనివాళ్ళు. అలా ఓ సంవత్సరం గడిచింది. పండగలకి సెలవులకి పిల్లలు వచ్చినప్పుడు తప్ప జానకి మొహంలో అస్సలు సంతోషమే కనిపించడం లేదు. వారం రోజుల క్రితం జానకి దినపత్రికలు తిరిగేస్తుంటే తన దృష్టిలో సీనియర్ సిటిజన్స్ హోమ్ గురించి పడింది. రిటైర్డ్ అయిన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, విదేశాల్లో ఉన్న పిల్లలకు తల్లిదండ్రులను చూసుకోవటం ఇబ్బంది అయిన వాళ్ళు అలాంటి హోమ్స్లలో ఉంటూ మా వయసు వాళ్ళందరితో సంతోషంగా ఉంటున్నారు చదివి తనకు ఓల్డేజ్ హోమ్లో చేరిపోతే బాగుండనిపించింది. అక్కడి వాళ్ళ తను కూడా తన వయసు వాళ్ళందరితో కబుర్లు చెప్పుకుంటూ హాయిగా కాలక్షేపం చేయొచ్చని. కానీ తన ఆలోచన సరైందేనా? ఈ విషయం గురించి కొడుకు కోడలతో చెప్తే ఏమంటారు? అందుకు వాళ్ళు ఒప్పుకుంటారా అనే సందిగ్ధం.
ఆదిత్యకు చెప్తే బాధపడతాడేమో అనే భయం వేసింది. కానీ ఏం చేయను, ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉండేది? ఆదిత్య వాళ్ళు ఉంటున్నది అపార్ట్మెంట్ కావడంతో అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు. తన కొడుకు కోడల్లాగే ఉదయం ఆఫీస్లోకి వెళ్తే రాత్రికి ఎప్పుడుకో కానీ తిరిగి రారు. తన వయసు వాళ్ళు కొంతమంది ఉన్నా ఎక్కువగా బయటికి రారు. జానకి నిర్ణయం సరైందో కాదో చెప్పుకోవడానికి ఎవరూ లేరు, కొడుకు కోడలు తప్ప. అందుకే ఆ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలని తనలో తానే మదన పడుతుంది జానకి. ఇంతలో ఏంటమ్మా అలా ఉన్నావు, ఆరోగ్యం అది బాగానే ఉంది కదా అన్న ఆదిత్య మాటలకు ఉలిక్కిపడి జానకి గత నుండి తేరుకుంది. ఆ వేళ ఆదిత్య ఆఫీస్ నుండి త్వరగా రావటం చూసి జానకి, అదేంట్రా ఆదిత్య అప్పుడే వచ్చేసావు, ఒంట్లో ఏమైనా బాగాలేదా ఏంటి అడిగింది. అందుకు ఆదిత్య, బాగానే ఉందమ్మా, ఉదయం ఆఫీస్కి వెళ్తూ ముఖ్యమైన ఫైల్ ఒకటి ఇంట్లోనే మర్చిపోయాను. నేను ఈరోజు ఆ ఫైల్ని తీసుకుని వెళ్ళి ఉంటే రోజు కన్నా ఈరోజు ఆఫీస్లో ఎక్కువ సమయం ఉండేవాణ్ణి. ఫైల్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఆ పనేదో ఇంట్లోనే పూర్తి చేసుకుందామని వచ్చేసానమ్మా. ముందు నువ్వు చెప్పు, ఎందుకలా ఉన్నావు అడిగాడు ఆదిత్య. కొడుకు ప్రశ్నకి జానకి, ఏం లేదురా ఆదిత్య అంది. ఎందుకమ్మా నా దగ్గర దాస్తున్నావు? నువ్వెప్పుడూ ఇలా పరధ్యానంగా ఉంటే నేను చూడలేదు, నాతో చెప్పకూడని విషయమా అడిగాడు ఆదిత్య. విషయం కొడుకుతో ఎలా చెప్పాలని సతమతమున్న జానకిని ఆదిత్య అలా అడగటంతో, ఒరే ఆదిత్య, నువ్వు శ్రావణి మీ పనుల్లో చాలా బిజీగా ఉంటున్నారు, పిల్లలిద్దరూ హాస్టల్లో ఉంటున్నారు. ఉదయం నుండి రాత్రి వరకు నా ఒక్కదానికి ఇంట్లో ఉండటం చాలా కష్టంగా ఉంటుందిరా. మొన్న పేపర్లో చదివాను, నాలాంటి వాళ్ళ కోసం ఓల్డేజ్ హోమ్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయని. అందుకని అని ఆగింది జానకి ఆదిత్యతో విషయం ఎలా చెప్పాలని. అందుకని చెప్పమ్మా అడిగాడు ఆదిత్య. అందుకని నేను కూడా అలాంటిది ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేరిపోతే బాగుంటుందనిపిస్తుందిరా అంది జానకి. తల్లి నోటి వెంట ఓల్డేజ్ హోమ్ అనే మాట విని ఆదిత్య ఆశ్చర్యపోయాడు. నీకే కష్టం రాకుండా చూసుకుని మేము ఉండగా నువ్వు ఓల్డేజ్ హోమ్లో ఉండటం ఏంటమ్మా? మా వల్ల నీకేదైనా ఇబ్బంది అయితే క్షమించమ్మా, అంతేకాని అలాంటి మాటలు ఇంకెప్పుడు అనొద్దు అన్నాడు ఆదిత్య. విషయం చెప్తే కొడుకు బాధపడతాడని ముందే ఊహించిన జానకి విషయం కొడుకుతో చెప్పొద్దని అనుకుంది. కానీ ఆదిత్య ఎందుకలా ఉన్నావని ఒత్తిడి చేయడంతో చెప్పక తప్పలేదు జానకికి. ఆ రాత్రంతా ఆదిత్యకి నిద్రపట్టలేదు.
అర్ధరాత్రైనా ఆదిత్య నిద్రపోకపోవడం గమనించి శ్రావణి, ఏంటి ఆదిత్య ఇంకా పడుకోలేదా అడిగింది. అందుకు ఆదిత్య, నిద్ర పట్టడం లేదు శ్రావణి అన్నాడు. ఏమైంది ఆదిత్య, ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా అడిగింది. లేదన్నాడు ఆదిత్య. మరి ఇంకేంటి సమస్య అడిగింది శ్రావణి. అందుకు ఆదిత్య తల్లి తనతో అన్న మాటలు చెప్పాడు. శ్రావణి అత్తగా నిర్ణయం విని, ఏంటి అత్తయ్య గారు ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాలనుకుంటుందా అని గబుక్కుని లేచి కూర్చుంది. ఆదిత్య కూడా లేచి కూర్చుని, అవును శ్రావణి, ఆఫీస్ నుండి వస్తూ అమ్మ డల్గా ఉండటం గమనించి అడిగాను. అందుకు తను ఒంటరిగా ఉండలేకపోతున్నానని అందుకే ఇలా అనుకుంటున్నానని చెప్పింది. నేను అమ్మకి దూరంగా ఉండలేదు శ్రావణి అంటూ ఆదిత్య బాధపడ్డాడు. ఆ విషయం నాకు తెలియదా ఆదిత్య? నిజమే, అత్తయ్య అలా ఆలోచించడంలో ఆశ్చర్యం లేదు. మనకి ప్రమోషన్స్ వచ్చినప్పటి నుండి అత్తయ్యతో టైం స్పెండ్ చేయడం లేదు. రోజంతా ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. సాయంత్రం మనం వచ్చాకైనా తనతో కాసేపు మాట్లాడకుండా ఉంటే తనకెలా ఉంటుంది? మనం అనుకుంటున్నాం అమ్మకి ఏం తక్కువైంది అని, అత్తయ్యకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, కానీ అవన్నీ తనకి సంతోషాన్ని ఇవ్వలేమని మనం తెలుసుకోలేకపోతున్నాం ఆదిత్య. పోనీ నన్ను ఉద్యోగం మానేసి అత్తయ్యకి తోడుగా ఇంట్లో ఉండమంటావా అడిగింది శ్రావణి. అందుకు ఆదిత్య, నీ ఒక్కదాంతో అమ్మకి కాలక్షేపంగా ఉంటుందా శ్రావణి? ఎంతసేపని మీరిద్దరే మాట్లాడుకుంటూ ఉంటారు? వేరే ఏదైనా పరిష్కారం ఉంటే బాగుండు. పోనీ పిల్లల్ని హాస్టల్ నుండి ఇంటికి తీసుకొచ్చేద్దామా? ఇంటికి దగ్గరలో ఏదైనా స్కూల్లో జాయిన్ చేద్దాం అన్నాడు ఆదిత్య. అందుకు శ్రావణి, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చినా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు తప్ప అత్తయ్యతో టైం ఎక్కడ స్పెండ్ చేస్తారు? పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్లకు వాళ్ళ చదువులతోనే సరిపోతుంది అంది శ్రావణి. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు శ్రావణి? అమ్మనలా చూడలేకపోతున్నాను అన్నాడు ఆదిత్య. ఆఫీస్ మానేయకుండా నన్ను ఇంటి నుంచి పనిచేయమంటావా ఆదిత్య? ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా ఉంది కదా. ఏదైనా ఇంపార్టెంట్ అయితే ఆఫీస్కి వెళ్తాను. ఉదయం, మధ్యాహ్నం లంచ్ టైంలో, సాయంత్రం ఆఫీస్ అవర్ అయ్యాక అత్తయ్యతో కబుర్లు చెప్పొచ్చు. తనకలా కాస్త కాలక్షేపంగా ఉంటుంది కదా అంది శ్రావణి. నీ ఐడియా బాగానే ఉంది శ్రావణి, వీలైతే వెంటనే అమలు చెయ్యి. అమ్మకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాలనే ఆలోచన రాదు అన్నాడు ఆదిత్య. సరే, ఇప్పటికే బాగా ఆలస్యమైంది, ముందు మీరు నిద్రపోండి అని చెప్పి శ్రావణి కూడా నిద్రలోకి జారుకుంది.
అలా వారం రోజులు గడిచాయి. శ్రావణి ఇంటి నుంచే ఆఫీస్ పని చేసుకుంటుంది. వారం రోజులుగా కోడలు ఆఫీస్కి వెళ్ళకపోవడం గమనించిన జానకి శ్రావణి అడిగింది. ఏమా శ్రావణి, ఈ మధ్య ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే కంప్యూటర్ ముందు కూర్చుంటున్నావు ఏంటి అడిగింది. తన కోసమే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నానని చెప్తే అత్తగారు బాధపడుతుందని, కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ని ప్రిఫర్ చేస్తున్నారు అత్తయ్య. కొంతకాలం నేను కూడా అలా చేసి చూద్దామని మా ఆఫీస్లో అడిగితే అందుకు వాళ్ళు సరే అన్నారు. అందుకే ఇలా అంది శ్రావణి. కోడలు చెప్పింది విని, బాగుందమ్మా, నువ్వు ఇంట్లో ఉండి పని చేసుకుంటుంటే ఇప్పుడు నాకు ఒంటరిగా ఉండని అనిపించట్లేదు. నువ్వు బ్రేక్ తీసుకున్నప్పుడల్లా చక్కగా ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ పని చేసుకోవచ్చు అంది జానకి. అవునత్తయ్య, ఈ రోజు నుండి సాయంత్రం 5:30కి రోజు అలా పార్క్ దాకా వెళ్ళొద్దాం అత్తయ్య, రెడీగా ఉండండి అంది శ్రావణి. సరేనమ్మా అని జానకి ఉత్సాహం నిండిన గొంతుతో అంది. అలా వారం రోజులు గడిచాయి. జానకి మళ్ళీ ఓల్డేజ్ హోమ్కి వెళ్తాననే మాట ఎత్తలేదు. పైగా మునుపట్ల సంతోషంగా ఉండటం గమనించిన ఆదిత్య ఇదంతా తన భార్య వల్లే అని, thank you Shravani, నీ వల్లే అమ్మని మళ్ళీ సంతోషంగా చూడగలిగానన్నాడు ఆదిత్య. ఇందులో నేను చేసింది ఏముంది ఆదిత్య, ఆవిడ నీకెంతో నాకు అంతే. మన ఇద్దరికీ కావాల్సింది అత్తయ్య గారు సంతోషంగా ఉండటం అని శ్రావణి చిన్నగా నవ్వింది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ఉంటాను. Thanks for listening.